హాయ్ అండి, నమస్తే CO TV కి. నా పేరు సుజాత. మన favourite and well experience civil engineer Jeevan గారు మనతో ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం. CONSTRUCTION ప్రాజెక్ట్కి ఫస్ట్ మనకు కావాల్సింది ఏమి? మనం మన భూమిని DIGITAL SURVEY చేయించినా కూడా మనకు కావాల్సిన భూమి తక్కువగా ఎందుకు వస్తుంది?
నమస్తే అండి, అండ్ CO టీవీకి నమస్తే నా తరపున కూడా. And welcome to everyone to see my videos and to know knowledge about constructions and civil engineering works.
CONSTRUCTION project చేయాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి?
ఒక CONSTRUCTION ప్రాజెక్ట్కి ఫస్ట్ మనకు కావాల్సింది యాజ్ పర్ CIVIL ENGINEERING అంటే మనం స్టడీ చేసేటప్పుడు కూడా ఫస్ట్ మనకు ఫస్ట్ సబ్జెక్ట్ నేర్పించేది కూడా సర్వే. సర్వే చేసిన తర్వాతనే ఏదైనా ప్రాజెక్ట్కి ఇంప్లిమెంటేషన్ అని ఏదైనా ప్రాజెక్ట్కి మనము శాంక్షన్స్ కానీ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ సర్వే చేయాలి. సర్వే చేసిన తర్వాతనే ఆ ప్రాజెక్ట్ని మనం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేసి మనకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. So survey is first step of construction in construction project.
అయితే మనం ఇప్పుడు సర్వే గురించి తెలుసుకుందాం. దానికి ముందు మీ J3D CIVIL ENGINEERING ఇవన్నీ చేస్తారా?
ఆఫ్ కోర్స్ మన J3D CIVIL ENGINEERING ఇవన్నీ కాకుండా ఈ వీటితో పాటు అన్నీ చేస్తుంది. సర్వేస్ కానీ అంటే CONSTRUCTION, ఓన్లీ CONSTRUCTION గురించే కాదు, land surveys, digital land surveys and column markings, next ప్రాజెక్ట్స్కి ఏదైతే సివిల్ CONSTRUCTION ప్రాజెక్ట్స్ కావాల్సినవి అన్నీ చేస్తుంది. సర్వే చేస్తుంది, CONSTRUCTION చేస్తుంది, బిల్డింగ్ డెవలప్మెంట్ చేస్తుంది అండ్ లేఅవుట్స్ కూడా చేస్తుంది. J3D CIVIL ENGINEERING చేయని పనులు అన్నట్టు ఏది లేదు, అన్ని పనులు చేస్తాయి.
ఓకే, సర్వే అంటే ఏంటి అందరికి అర్థమయ్యేలా చెప్పండి.
సర్వే అంటే ఏమిటి అంటే, సర్వేని మనం ఇంతకుముందు ఓల్డేజ్ డేస్లో ఒక విధంగా డెఫినేషన్ ఉండేది. సర్వే ఇప్పుడు ఒక డెఫినేషన్ అయింది, మోడ్రన్. అంటే జనరేషన్ చేంజ్ అవుతూ ఉంటే ఒక్కొక్క జనరేషన్కి ఒక్కొక్క సర్వే డెఫినేషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఏంటిదంటే దాంట్లో ఫస్ట్ మనం చైన్ సర్వేస్ కానీ లేక ఏదైనా సర్వే చేసేటప్పుడు, ఒక సర్వే చేసేటప్పుడు ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి డిస్టెన్స్ ఫైండ్ అవుట్ చేయాలంటే ఇంకో రిఫరెన్స్ పాయింట్ని తీసుకొని వాటి మధ్య అంటే డిస్టెన్స్ మనం ఫైండ్ అవుట్ చేస్తాం, అదే సర్వే అంటాం. ఇప్పుడు ఈ జనరేషన్లో ఇప్పుడున్న మోడ్రన్ డేస్లో సర్వే అంటే పొజిషన్ అయిపోయింది. జియో సిస్టమ్ వచ్చేసరికి అంటే మనం ఏదైతే సర్వే చేస్తున్నామో మోడ్రన్ ఎక్విప్మెంట్స్, డిజిటల్ సర్వేస్ అంటాం దాన్ని. అంటే కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చినాయి, గ్లోబల్ పొజిషన్ని ఇన్స్టాల్ చేసుకొని పొజిషన్ ఎక్కడుంది, మన గ్లోబల్ పొజిషన్ ఎక్కడుంది అనేసి ఫైండ్ అవుట్ చేస్తున్నాము. సో దాన్ని DIGITAL SURVEY అనేసి పేరు పెట్టాము. డిజిటల్ సర్వేస్లో చాలా మంచి మంచి ఎక్విప్మెంట్స్ ఇప్పుడు వచ్చినాయి. అక్యురసీ ఎక్కువ, డిజిటల్ సర్వేలో అక్యురసీ ఎక్కువ, మనకు ఎర్రర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మనం టేప్తో పోల్చుకుంటే, చైన్ సర్వేతో పోల్చుకుంటే, మిగతా వాటితో పోల్చుకుంటే ఈ డిజిటల్ సర్వేలో యూజ్ చేసే ఎక్విప్మెంట్స్కి మనకు అక్యురసీ ఎక్కువ కాబట్టి వాటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో ఈజీ అండ్ తొందరగా అయిపోతుంటుంది అండ్ ఈజీ మెథడ్ కాబట్టి వాటిని ఎక్కువగా ఇప్పుడున్న పీపుల్స్ అడిక్ట్ అవుతున్నారు.
Wow, super sir. Digital survey latest equipments ఏంటివి?
ఆ DIGITAL SURVEY లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ మనకు అతి తొందరగా మనకు అందుబాటులో వచ్చింది టోటల్ స్టేషన్ ఇన్స్ట్రుమెంట్. దాని తర్వాత మెల్లగా డిజిపిఎస్. ఇప్పుడు లేటెస్ట్ అంటే డ్రోన్ సర్వే నడుస్తుంది. సో ఇవి త్రీ మేజర్గా ఇప్పుడు డిమాండబుల్గా నడుస్తున్నాయంటే ఈ త్రీ ఇన్స్ట్రుమెంట్, డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎనీ టైం ఎప్పుడైనా ఈ డిజిటల్ సర్వీస్ని కావాలనుకుంటే J3D civil engineers వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇమీడియట్లీ ఎలా అంటే ఈ రోజుకి మీకు ఒక 100 ఎకర్స్ ల్యాండ్ ఉన్నా కూడా డ్రోన్స్ యూజ్ చేసి కానీ లేకపోతే డిజిపిఎస్ ఎక్విప్మెంట్ యూజ్ చేసి కానీ ఇమీడియట్లీ మీకు కావాల్సిన రిజల్ట్ అక్కడికక్కడే ఇమీడియట్లీ ఆటోక్యాడ్తో డ్రా చేసి మీ ఏరియాని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఇది ఫాస్టెస్ట్ అన్నమాట. Digital survey is fastest survey.
ఈ DIGITAL SURVEY చేయించినా కూడా మన భూమి ఎక్కువ అవ్వడం, తక్కువ అవ్వడం జరుగుతుంది. అది ఎక్కడ తప్పులు జరుగుతుంది?
ఈ DIGITAL SURVEY అనేది కరెక్ట్ ప్రాసెస్లో వెళ్ళాలి. ఏదైతే మనము చైన్ సర్వే, టేప్ సర్వే చేసేటప్పుడు మాన్యువల్లీ మనం విజిబిలిటీ ఉంటుంది అనమాట. ఆహా, ఇక్కడ టేపు కొంచెం బెండ్ అయింది, లేకపోతే చైన్ ఒక లింక్ సరిగా లేదు, బెండ్ అవుతుందంటే మన విజిబిలిటీ ఉంటుంది కాబట్టి సో వాటిని ఫైండ్ అవుట్ చేస్తాం. సో ఎర్రర్ ఏదున్నా కూడా మనం అక్కడక్కడే కరెక్షన్ చేస్తాం. కానీ డిజిటల్ సర్వేలో అట్లా కాదు. డిజిటల్ సర్వేలో ఎర్రర్స్ వస్తాయి, ఎట్లా వస్తాయంటే, మనం ఏదైతే సర్వే చేసేటప్పుడు కరెక్ట్గా ఇన్స్ట్రుమెంట్ని ఇన్స్టాల్ చేయకపోవడం వల్ల, ఇన్స్టాల్ చేసినా కూడా మనం ఏదైతే వాడే ఎక్విప్మెంట్స్, మనం ఏదైతే పాయింట్స్ ఇస్తామో, స్టేషన్ పాయింట్స్ ఇస్తామో, స్టేషన్స్ పాయింట్స్ ఇచ్చేటప్పుడు ఖచ్చితత్వం అక్కడ మిస్ అవ్వడం. ఏదైతే స్టేషన్ పాయింట్ ఇచ్చేటప్పుడు మనము హెల్పర్ ఉంటాడు కదా, ట్రైపాడ్ తీసుకుంటాడు, ప్రిజం తీసుకుంటాడు కదా, అప్పుడు ఆయన కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆ చిన్న చిన్న జాగ్రత్తల వల్ల మనకు చాలా మిస్టేక్స్ అవుతుంటాయి. ఇది మంచి క్వశ్చను. సో ఇదేంటంటే ఒక భూమి ఒక ఓనర్ మనకు పని ఇచ్చినప్పుడు దాన్ని కరెక్ట్గా చేయాలి. కరెక్ట్ చేయని ఎడల తప్పులు జరుగుతుంటాయి. ఒక వర్క్ చేసేటప్పుడు వాటిని మనము కాన్సన్ట్రేషన్తో చేస్తే ఈ తప్పులన్నీ మనము అధిగమించవచ్చు.
డిజిటల్ సర్వేలో ఎక్కడెక్కడ ఎర్రర్స్ వస్తాయో ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
డిజిటల్ సర్వేలో మెయిన్ మనం 3 అనుకున్నాం కదా, total station, DGPS and drone survey. ఈ టోటల్ స్టేషన్లో టోటల్ స్టేషన్ కంటే డీజీపీఎస్లో వర్క్ ఫాస్ట్గా అవుతుంది, డీజీపీఎస్ కంటే డ్రోన్ సర్వేలో వర్క్ ఫాస్ట్గా అవుతుంటుంది. సో టోటల్ స్టేషన్లో మనకు వర్క్ చేసేటప్పుడు ఎక్కడ మిస్టేక్స్ అవుతుంటాయంటే, టోటల్ స్టేషన్ ఫస్ట్ మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత అయితే మనం ఏదైతే స్టేషన్ పాయింట్ తీసుకుంటామో ఆ స్టేషన్ పాయింట్కి మనం సపోజ్ ఒక ల్యాండ్ ఉంది, 20 ఎకరాల భూమి, 20 ఎకరాల భూమిలో అన్ని మడికట్లు సమానంగా ఉండవు, అన్ని మడికట్లు ఒకే విధంగా ఉండవు, స్ట్రైట్గా ఉండవు. కొన్ని చోట్ల వంకరగా ఉంటాయి, కొన్ని చోట్ల భూమి అనేది ఎత్తుగా అంటే గుట్టలు రావడము, కొన్ని చోట్ల వేరే విధంగా ఉంటాయి. సో మనము ఒక దగ్గర ఇన్స్ట్రుమెంట్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మనం స్టేషన్ పాయింట్ ఇస్తున్నాం కదా, ఆ స్టేషన్ పాయింట్ ఇచ్చేటప్పుడు ప్రిజం ఏదైతే వాడతామో, టోటల్ స్టేషన్లో ప్రిజం ఏదైతే వాడతామో ఆ ప్రిజం మనం ఏం చేస్తామంటే బబుల్ చెక్ చేసుకోవాలి. ప్రిజం పట్టుకునేటప్పుడు బబుల్ మనం టెస్ట్ చేసుకోవాలి, బబుల్ మిడిల్లో ఉందా లేదా, మిడిల్లో ఉంటే ఈడిఎం ఫోకస్ అనేది కరెక్ట్గా మనకు ప్రిజం మీద పడుతుందా లేదా, అవన్నీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక ఈ ప్రిజంని సరిగా పట్టుకోకపోతే, లెవెల్ చూసుకొని లెవెల్ 2 కరెక్ట్గా ఉందా లేదా అని పట్టుకోకపోతే మ్యాక్సిమం 1 ఫీట్ ఎర్రర్ వస్తుంది. ఒకవేళ అదే వర్క్ని కరెక్ట్గా చేసిరనుకో, అదే ప్రిజంని కరెక్ట్గా పట్టుకొని అన్నిటికీ ఈడిఎం కూడా కరెక్ట్గా ఫోకసింగ్ పెట్టిరనుకో, మీకు వచ్చే ఎర్రరు 1.5 mm అంటే ఇంత ఖచ్చితంగా మనకు అనేసి వర్క్ అనేది జరుగుతుంటుంది. 1 mm ఎర్రర్తో అంటే అంత ఖచ్చితం అక్యురసీతో మనకు వర్క్ అనేది అవుట్పుట్ వస్తుంది. సో మనం ఏదైతే మడికట్లు వంకర తిరిగినా లేకపోతే ఒక సర్కిల్ టైప్లో బెండ్ అయినా అక్కడ పాయింట్స్ అనేది జాగ్రత్తగా తీసుకోవాలి. ఒక్కొక్క పాయింట్స్ ఒక్కొక్క దగ్గర బెండ్ అయిన దగ్గర ఒక పాయింట్స్ మనకు సర్వే చేసేటప్పుడు పాయింట్స్ అనేది తీసుకున్న తర్వాత మనం ఆటో క్యాడ్లో ఇన్స్టాల్ చేసుకుంటాం. ఆటో క్యాడ్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ పాయింట్స్ని మనం పాలీలైన్తో జాయిన్ చేసుకుంటా పోతాం. అంటే పాలీలైన్ మనకు స్ట్రైట్లోనే జాయిన్ అవుతుంది. సో స్ట్రైట్ లైన్ కాబట్టి వాటిని ఎక్కడ మడికట్లకు ఎక్కడ వంకర ఉంది, బెండ్ అయిన దగ్గర మనం ఎక్కడెక్కడ తీసుకోవాలని కరెక్ట్ పాయింట్ తీసుకుంటే మీకు ఎర్రర్ అనేది మనకు కావాల్సిన భూమి మనకు ఎంత కావాలో అంతవరకు మనకు లభిస్తుంది. లేదంటే మన ఓనర్కి ఎంత రావాలో దానికంటే తక్కువ రావడము ఎక్కువ రావడం జరుగుతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే అన్నదమ్ముల మధ్య గొడవలు, నెక్స్ట్ పాలోలు గెట్టు దగ్గర గొడవలు అవుతుంటుంది. మాకెందుకు ఎక్కువ వస్తుంటుంది, మీకెందుకు ఎక్కువ వస్తుంది అనేది పాయింట్ వస్తుంది. ఇక్కడ చేసే మిస్టేక్ ఎవరంటే డిజిటల్ సర్వేయర్స్. సో ఇది ఖచ్చితమైన సర్వే కావాలంటే J3D civil engineer వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. They do accuracy work, they do immediately work, they do work perfectly.
డీజీపీఎస్లో ఎలా ఎర్రర్స్ వస్తాయి?
DGPS సర్వేలో DGPS accuracy ఎట్లా ఉంటుందంటే 3 సెంటీమీటర్స్, 3 సెంటీమీటర్స్ అక్యురసీ ఉంటుంది. ఇది DGPS మన టోటల్ స్టేషన్ అక్యురసీ కంటే తక్కువ అక్యురసీ ఉంటుంది. ఎందుకంటే ఇది బిగ్ ఏరియా కోసం యూజ్ చేస్తాం. ఒకటే రోజు 100 ఎకరాలు 200 ఎకరాలు సర్వే చేయాలంటే DGPSని యూజ్ చేస్తాం. దాంతోపాటు డ్రోన్ కూడా యూజ్ చేస్తాం. ఆ తర్వాత డ్రోన్ DGPS గురించి చెప్పిన తర్వాత డ్రోన్స్ గురించి చెప్తాను. మనకు DGPS 3 centimetre accuracy అంటే మనం ఒక దగ్గర పాయింట్ పెట్టుకున్నప్పుడు అది 3 సెంటీమీటర్ అటైనా కావచ్చు ఇటైనా కావచ్చు. సో 10 సెంటీమీటర్ అక్యురసీతో పనిచేస్తుంది. అది టోటల్ స్టేషన్ మనకి ఏంటంటే 1.5 mm అంటే టోటల్ స్టేషన్ తక్కువ ఉంటుంది, కానీ ప్రాసెస్ ఎక్కువ, టైం ఎక్కువ తీసుకుంటుంది, టైం టేకెన్. సో DGPSలో ఏంటంటే ప్రాసెస్ తక్కువ, టైం తక్కువ ఉంటుంది. అంటే తక్కువలో ఎక్కువ సర్వే చేసుకోవచ్చు, కానీ అక్యురసీ మాత్రం 3 సెంటీమీటర్ ఉంటుంది. ఇది DGPSలో అక్యురసీ. దీంట్లో తప్పులు ఎక్కడ జరుగుతాయంటే కొన్ని DGPSలో GPS data, automatic GPS data అనేసి ఉంటుంది. అది తీసుకున్నప్పుడు కరెక్ట్గా మన ఇన్స్ట్రుమెంట్ ఇన్స్టాల్ చేయకపోతే అది ఆటోమేటిక్ స్టేషన్స్ తీసుకున్నప్పుడు, స్టేషన్ పాయింట్ తీసుకున్నప్పుడు కొంచెం అటు ఇటు తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఎక్కువగా ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే రోవర్ మనకు బేస్ నుంచి రోవర్ కరెక్ట్గా సిగ్నల్ తీసుకుంటుందా లేదా, సిగ్నల్ తీసుకుంటే కరెక్ట్ పాయింట్కి మనకు స్టేషన్ పాయింట్ తీసుకుంటుందా లేదా అని చెక్ చేసుకుంటారు. ప్రతి స్టేషన్కి మనం చెక్ చేసుకుంటాం, జాగ్రత్తగా తీసుకోవాలి. దీంట్లో మనకేంటంటే ప్రిజం బెండ్ అయినా పర్లేదు, మనం ఏదైతే రోవర్ స్టాండ్ ఉంటుందిగా అది బెండ్ తీసుకున్నా పర్లేదు, కొంచెం ఇటు తీసుకున్నా పర్లేదు. ఎందుకంటే దాంట్లో సిస్టమ్స్ అలా డిజైన్ చేశారు, సిస్టమ్ అలా డిజైన్ చేశారు. ఎలా అంటే మనం ఏదైతే స్టాండ్ తీసుకుంటామో అది కొంచెం బెండ్లో తీసుకున్న పాయింట్ మాత్రం ఆ స్టేషన్ పాయింట్గా తీసుకుంటుంది. దీంట్లో ఇదొక ఫీచర్ బాగుంటుంది. సో డీజీపీఎస్ సిగ్నల్ అనేది మనకు తరచుగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మనకు ఒక దగ్గర గుట్ట ఉందనుకో, ఒక ల్యాండ్లో ఒక దగ్గర గుట్టలాగా రాయి, పెద్ద రాయి ఉందనుకో, మనం అక్కడ సైడ్ వెళ్ళి మనం దాన్ని సర్వే స్టేషన్ తీసుకోలేదు. తీసుకోలేకపోవడం వల్ల ఏమవుతుందంటే మనము కొంచెం ఎర్రర్ అయినా పర్లేదు అనేసి దాని మీద అక్కడే ఆ పాయింట్స్ తీసుకొని దాని నుంచి మనం అజ్యూమ్ చేసుకొని ఎంత దూరంలో ఉంటుందని అజ్యూమ్ చేసుకొని చేసుకుంటాం కదా, అది రాంగ్. ఖచ్చితంగా మనము ఎక్కడ పాయింట్ తీసుకోవాలో అక్కడ వెళ్ళి మనం రోవర్తో పాయింట్ తీసుకోవాల్సిందే. తీసుకున్న తర్వాతనే మీకు ఖచ్చితంగా ఎంత ల్యాండ్ ఉన్నదో అంత ల్యాండ్ మనకు సఫిషియెంట్గా వస్తుంది. లేకపోతే మనకు రావాల్సిన ల్యాండ్ కంటే తక్కువ ల్యాండ్ రావడం జరుగుతుంది. సో అక్కడ మనకు మిస్టేక్స్ జరుగుతుంటాయి.
డ్రోన్లో ఎలాంటి ఎక్యురేషన్ ఉంటుంది?
డ్రోన్ సర్వేలో మనకు అక్యురసీ అనేది తక్కువ ఉంటుంది. అంటే అక్యురసీ, ఇది డ్రోన్ అనేది ఈడిఎం ఫోకసింగ్తో పనిచేస్తుంటుంది. మనం ఇచ్చే స్టేషన్స్ కరెక్ట్గా ఇవ్వాలే కానీ స్టేషన్ పాయింట్స్ కరెక్ట్గా ఇవ్వాలి డ్రోన్కి. అదే ఈడిఎం లైట్తో మనకి ఏం చేస్తుందంటే ఆ స్టేషన్స్ మనకి ఎక్కడైతే స్టేషన్ పాయింట్స్ వస్తుందో అక్కడ మనకు అది ఈడిఎంతో మెజర్మెంట్ తీసుకుంటుంది. వర్టికల్లీ కానీ హారిజెంటల్లీ కానీ తీసుకుంటుంది. మనం ఎన్ని మీటర్స్ హైట్ మన డ్రోన్ని తీసుకెళ్ళాలి, ఎంత ఎగురుతున్నది, ఆ హైట్కి వెళ్ళి అది మొత్తం పిక్చర్ తీసుకుంటుంది. సో స్టేషన్స్ పాయింట్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఇవ్వాలి.
ఇంకోటి, డ్రోన్లో మనకు అక్యురసీ వచ్చేసి 2 సెంటీమీటర్స్, 2 సెంటీమీటర్స్ ఎర్రర్స్ వస్తుంది అనమాట. అక్యురసీతో పనిచేస్తుంది. 2 సెంటీమీటర్ అక్యురసీతో డ్రోన్ పనిచేస్తుంది. ఇక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిదంటే, డ్రోను యూజ్ చేసేటప్పుడు హెవీ రెయిన్ ఉండకూడదు, హెవీ విండ్ ఉండకూడదు, హెవీ సన్లైట్ ఉండకూడదు. సో ఇవన్నీ ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. మనము డ్రోన్ తీసుకున్నప్పుడు హెవీగా ఎయిర్ వచ్చిందంటే, విండ్ వచ్చిందనుకో, అవి స్టెబుల్గా ఉండదు. డ్రోన్ స్టెబుల్గా ఉండదు కాబట్టి అటు ఇటు జరుగుతుంటుంది కాబట్టి సో మనకు డిఫరెన్స్ అనేది రావచ్చు. అది జాగ్రత్తలు తీసుకోవాలి.
డీజీపీఎస్ పెద్ద ఇన్స్ట్రుమెంట్ కదా, సింపుల్గా అండ్ ఎక్స్పెన్సివ్ కూడా. సింపుల్గా జీపీఎస్తో మెజర్మెంట్స్ చేసుకోవచ్చు కదా.
ఎస్, డీజీపీఎస్ జీపీఎస్ అక్యురెన్సీ మనం చూసుకుంటే మీరు పరిశాన్ అవుతారు. యాక్చువల్లీ డీజీపీఎస్ అక్యురసీ ఎంత అనుకున్నాం? 3 centimeter to 15 centimeters. GPS accuracy ఎంత అనుకుంటున్నారు? 10 meters to 15 meters. 10 meters to 15 meters అంటే నీకు ఎంత ల్యాండ్ మిస్ అవుతుంది చూడండి. 10 ఫీట్స్, 10 మీటర్స్ ఇటైనా కావచ్చు, 10 మీటర్స్ 15 మీటర్స్ అటైనా కావచ్చు, ఏదైనా కావచ్చు జీపీఎస్ ద్వారా. అంటే ఒక్కొక్క మీటర్కి మనకు 3 ఫీట్స్ అంటే 3 అడుగుల డిఫరెన్స్. అలాంటిది 10 ఫీట్స్ అంటే 30 ఫీట్స్. 30 ఫీట్స్ ఒకవేళ మనకు ఒక మన ఏరియా, మన ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ 50 మీటర్స్ ఇక్కడ నుంచి లెంత్ ఉంది. మనకు ఒక 5 ఎకరాల ల్యాండ్ ఉందనుకో, దానికి మనకు ఒక పొడవు చూసుకుంటే ఒక 50 మీటర్స్ పొడవు ఉంది ఒక సైడు, ఒక సైడు 200 మీటర్స్ పొడవు ఉంది. సో మనం జీపీఎస్ త్రో మనం చేసుకున్నామంటే ఆ ఏదైతే మడికట్టు గెట్టు ఉందో సరిహద్దు నుంచి లోపటికి మనకు 10 మీటర్లు అంటే 30 ఫీట్లు లోపటి జరిగింది. అంటే ఎంత ల్యాండ్ మనకు లాస్ అవుతుందనేసి చూసుకోవాలి. జీపీఎస్ అనేది అది నథింగ్. మనకు అక్కడ జీపీఎస్ అనేది not accuracy, చాలా ల్యాండ్ మనకు లాస్ అవుతుంది. జస్ట్ మనకి ఏంటంటే జీపీఎస్ చెక్ చేసుకోవడానికి ఉంటుంది, అది కూడా అక్యురెన్సీ పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి డీజీపీఎస్ ఇది డ్రోన్స్ కానీ యూజ్ చేసుకోండి, మీకు చాలా తక్కువ ఎర్రర్స్ వస్తుంది, అంటే తొందరగా వర్క్ అయిపోతుంది. మన ల్యాండ్కి ఎంత కావాలో అంత ల్యాండ్ మనకు చూపిస్తుంది జాగ్రత్తగా చేసుకుంటే. ఇప్పుడు మనము టోటల్ స్టేషన్స్తో ఎర్రర్ చేసుకున్నప్పుడు మనం ప్రిజం సరిగా పట్టుకోలేకపోతే ఒక ఫీటు బెండ్ అయినా, ఒక్క ప్రిజం మనం కొంచెం బెండ్ అయితే ఒక ఫీట్ బెండ్ అయిందనుకో, 50 మీటర్ లెంత్ మొత్తం బెండ్ అవుతుంది. అంటే ఒక ఫీట్ మొత్తం ఇక్కడ నుంచి 50 మీటర్ వరకు ఒక ఫీట్ మొత్తం బెండ్ అవుతుంది. అంటే అది మనం ఆటోక్యాడ్లో చేసేటప్పుడు ఆ లైన్ స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, నీకు వంకర వంకర తీసుకోదు. సో అంత ల్యాండ్ మనకు తక్కువ పడుతుంది. అప్పుడు మనం చూసుకుంటే అయ్యో నాకు ఇంత ల్యాండ్ ఎందుకు తక్కువ పడుతుంది అంటే ఇక్కడ DIGITAL SURVEY చేసేటోళ్ళు సరిగా చేయకపోవడం వల్ల ఆ మిస్టేక్స్ జరుగుతుంటుంది అన్నమాట.
DGPS అంటే ఏమిటి సార్?
DIGITAL సర్వేలో DGPS పెద్ద రోల్ అన్నమాట. సో ఇప్పుడున్న ట్రెండ్ నడుస్తుంది. DGPS అంటే ఏం లేదు, డిఫరెన్షియల్ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. అంటే డిఫరెన్షియల్ అన్నమాట. ఒక పొజిషన్కి ఇంకో పొజిషన్కి ఎంత డిఫరెన్స్ ఉంది. మనం సర్వే అన్నాం కదా, సర్వే రిఫరెన్స్ పాయింట్ నుంచి, అది భూమి పైన కానీ భూమి లోపట కానీ మనం రిఫరెన్స్ పాయింట్ తీసుకొని సర్వే చేసుకుంటాం. ఇది ఏంటంటే పొజిషన్, ల్యాండ్కి ఈ పొజిషన్ నుంచి ఆ పొజిషన్కి ఎంత డిస్టెన్స్, ఈ పొజిషన్ నుంచి ఆ పొజిషన్కి ఎంత డిస్టెన్స్ అని DGPS నుంచి డైరెక్ట్ చేసుకుంటాం. అంటే మనం అనుకున్నట్టు మనం అనుకూలంగా దీన్ని తయారు చేసుకున్నాం. ఫాస్ట్గా వర్క్ అవ్వడానికి, తొందరగా రిజల్ట్ రావడానికి దీన్ని మనం డిజైన్ చేసుకున్నాం అన్నమాట.
లాస్ట్ ఒక ఫన్నీ క్వశ్చన్ మన వ్యూవర్స్ కోసం. ఇది ప్రతి ఇంటర్వ్యూలో మనం అడిగే లాస్ట్ క్వశ్చన్.
ప్రతిసారి నన్ను ఏదో ఒక క్వశ్చన్లో దింపేసి ఏదో ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. సో ఈసారి అంటే ఇలాంటి కంపల్సరీ అయిపోయింది మీ ఛానల్లోకి వచ్చేసరికి. సో ఓకే, అడగండి, నో ప్రాబ్లం. ఒకవేళ నాకు వచ్చి నేను చెప్పగలను అంటే చెప్తాను, లేకపోతే మీరు డిసప్పాయింట్ అవ్వకండి.
మీరు ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయాలంటే మీ CONSTRUCTION లాంగ్వేజ్లో ఎలా ప్రపోజ్ చేస్తారు?
డిఫికల్ట్ క్వశ్చన్ ఇది, కొంచెం టైం తీసుకోవాలి. అసలు నాకు ఎలా ప్రపోజ్ చేయాలో నాకు తెలియదు, బట్ మీరు అడిగారు కాబట్టి కనీసం మీ టీవీ అయినా కొంచెం ఫేమస్ అవ్వాలి కాబట్టి సో ట్రై చేస్తాను. కొంచెం 1 మినిట్ గ్యాప్ ఇస్తే నేను చెప్తాను, నాకు వచ్చింది చెప్తాను. అంతు చిక్కని ఆకాశం నుంచి 1 ఇంచు నేరేడు కళ్ళతో, 2 ఇంచుల చిలుక ముక్కుతో, 5 అడుగుల తేనె లొలికిన అందంతో కన్యదేవతల ప్రకాశించినప్పుడు 60 అడుగుల దూరంలో చూసి నా పిడికెడు గుండె 2 అక్షరాల ప్రేమ అనే పునాది గట్టి నీ రూపాన్ని ఎలివేషన్ లాగా రూపుదిద్దుకొని అందాన్ని 4 గోడల మధ్య ఆరాధించి నా ఆఖరి ఊపిరి ఆగిపోయిన 3 అడుగుల నా ఆకారాన్ని నీకిచ్చి నీ మొత్తం జీవితంలో దుఃఖాన్ని దరిచేరకుండా చూసుకుంటాను. నీ చిన్ని చిటికెన వేళ్ళు నన్ను అందించి 7 అడుగులు నాతో నడుస్తావా?
Wow, super sir. ఈ విధంగా ప్రపోజ్ చేస్తే ఏ అమ్మాయి అయినా పడిపోగలరు. మీకు ఇచ్చిన 1 మినిట్లోనే ఇంత పెద్దగా ఇంత గొప్పగా మీరు కవిత్వం చెప్పగలరంటే ఇంకా మీకు టైం ఇస్తే ఇంకెంత అద్భుతంగా చెప్పగలరు.
మేడం నాకు ఇవన్నీ రాదు. మీరేంటంటే టీవీ షోస్ కోసం మీరు చెప్పారు కాబట్టి, బలవంతం చేశారు కాబట్టి చేశాను. రైట్, ఇంతవరకు ఓకే. నాకు ఇంకా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు. Thank you so much. And me CO టీవీకి అండ్ మీ రైటర్స్, మీరు మీ డైలాగ్స్, మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్కి చాలా ఆన్సర్ అందరికీ అవేర్నెస్ వచ్చేస్తుంటుంది మీ CO TV చూసే ప్రతి ఒక్కరికి.
Thank you so much sir. మళ్ళీ మళ్ళీ కొత్త కాన్సెప్ట్తో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి రెడీగా ఉంటాం. Thank you so much viewers. కొత్త కాన్సెప్ట్స్తో తొందరలోనే మేము ముందుకు వచ్చేస్తాం. Please do subscribe CO TV.